Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. జూలై 23వ తేదీన బుధవారం రోజున అయితే ఈ మేష రాశి వారికి జరగబోయేది ఇదే. కనుక వీరికి ఏం జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా అయితే ఆశ్చర్యపోతారు. కనుక ఈ రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ మేషరాశి చక్రంలో మొట్టమొదటి స్థానాన్ని ఈ మేషరాశి వారికి అయితే ఇచ్చారు. మేషరాశి వారు ఎంతటి గొప్ప అదృష్టవంతులు అని చెప్పి, ఎందుకంటే మేక చాలా అమాయకంగా ఉంటుంది. చూడటానికి కష్టం వస్తే తన శాయశక్తులు ప్రయత్నించి ఆ కష్టం నుంచి తప్పించుకోవడానికైతే ప్రయత్నిస్తూ ఉంటారు. అంతేకాకుండా తను గంభీర్యాన్ని కూడా చూపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా తను తప్పించుకోవడానికి ఎన్నో రకాలు తెలివితేటలను ఉపయోగించుకోవాలో ఆలోచించి అన్ని రకాల తెలివితేటల్ని ఉపయోగిస్తుంది. ఇక వీరు ఎవరికి కూడా ఏ హాని కూడా చెయ్యరు అని చెప్పుకుంటూ పోతే మేకకు ఎన్ని సుగుణాలు ఉన్నాయో ఈ మేషరాశి వారికి కూడా అన్ని సుగుణాలు ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. మేషరాశి వారు చూడటానికి పైకి చాలా గంభీర్యంగా కనిపిస్తూ ఉంటారు. కొంతమంది అటు ఇటు ఉంటారు కాదేమో కానీ మేకపోతు గంభీర్యాన్ని చూపిస్తూ ఉంటారు. ద్రావిడ్ అని చెప్పి అలా పైకి చాలా గంభీర్యంగా కనిపిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు చాలా చెప్పి వీళ్ళు తిక్కలి వాళ్ళు, తెలివి తక్కువ వాళ్ళు అని చెప్పి అనుకుంటే నిజంగా అనుకున్న వాళ్ళకంటే తిక్కల్లో తెలివి తక్కువ వారు ఇంకొకరు ఉండరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మేష రాశి వారు చాలా తెలివైన వాళ్ళండి. ఏ పని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎందుకు చేయాలి అని చెప్పి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని పని పూర్తి చేస్తూ ఉంటారు. పనికి చాలా రెస్పాన్సిబిలిటీ ఇస్తారు, ఎక్కువగా శ్రమిస్తూ ఉంటారు, రూపాయి కోసం కష్టపడతారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈ రాశి వారికి స్థిరాస్తులు చాలా తక్కువగానే ఉంటాయి. ఏదైనా కానీ వీరు సంపాదించింది ఇప్పటి వరకు ఏదైనా ఉంది అంటే అది వీరి యొక్క కష్టార్జితంగా చెప్పుకోవచ్చు. అంతటి శ్రమనైన ఈ యొక్క రాశివారు చేస్తారు. ఇక ఈ మేష రాశి వారు చాలా నమ్మకస్తులు. ఏదైనా కానీ వారి కోసం కాకుండా వారి కుటుంబ సభ్యుల కోసం అయితే ఈ రాశి వారైతే చాలా కష్టపడతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఇక ఈ మేషరాశి వారు కుటుంబాన్ని ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. కుటుంబం తర్వాత ఎవరైనా కానీ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాకపోతే కొంతమంది వల్ల కొన్ని రకాలైన అవసరాలు పడ్డారు, కొన్ని రకాలైన నష్టాలను చూశారు. ఎవరైతే మన వాళ్ళు అని చెప్పి అనుకుంటున్నారో ఆ మన వాళ్ళు అనుకున్న దగ్గర చాలా రకాలైతే యొక్క మేషరాశి వారు మోసపోవటం అనేది జరిగింది. ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని మీరు చెప్పి ఇప్పటి వరకైనా గ్రహించి దానికి తగ్గట్టుగా జీవితంలో ముందడుగైతే వెయ్యాలి ఈ మేషరాశి వారు. ఎందుకంటే ఆపదలో ఉన్నప్పుడు ఎవరైతే మన పక్కన వచ్చి కూర్చొని మన మంచి చెడు ఆలకించి మనకి సహాయం చేయటానికి ముందడుగు వేస్తారో వారే మన వాళ్ళు. కేవలం మంచి చెడు తెలుసుకొని మన గురించి నలుగురికి వెళ్ళి నానా రకాలు చెప్పి టైంపాస్ చేసుకునే వాళ్ళు అస్సలు మన వాళ్ళు కాదు. ఎందుకంటే ఆపదలో ఉంటే మనకు 10 రూపాయలు వాళ్ళు పెట్టారో మన దగ్గర నుంచి ఏదైనా కానీ లాక్కునే ప్రయత్నం చేస్తారో తప్ప వాళ్ళ నుంచి మనం ఏది కూడా కొంచెం కూడా తీసుకోలేము. అటువంటి వారితో మనం చాలా అయితే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైతే కానీ మన అవసరాల కోసం మాత్రమే మనుషులు దగ్గరికి వచ్చి వాడుకొని వారి యొక్క అవసరాలన్నిటినీ కూడా తీర్చుకొని అవసరాలన్నీ తీరిపోయిన తర్వాత అసలు వారెవ్వరు వీరెవరు మనకు తెలియని వాళ్ళేనే ఎక్కడో చూసినట్లుగా అని ప్రవర్తిస్తూ ఉంటారు. అటువంటి వారితో మీరు ఎంత దూరం ఉంటే అంత మంచిదని ఈ యొక్క మేషరాశి వారు గుర్తు పెట్టుకోవాలి. ఇక ఈ మేషరాశి వారికి అతి మంచితనం అనేది కాస్తంత ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అపకారం చేసిన వాళ్ళకి కూడా ఉపకారం చేయాలని చూస్తారు ఈ మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. అందులో ఎటువంటి తప్పు లేదు. కానీ పదే పదే అపకారం చేస్తూ ఉన్న వాళ్ళకి మనం ఎంత ఉపకారం చేసినప్పటికీ కూడా అక్కడ మన విలువ పెరగదు. మన యొక్క రెస్పాన్సిబిలిటీ కూడా మనం అక్కడ చేసినట్లుగా వాళ్ళ దృష్టిలో పడదు. అటువంటి అప్పుడు వారికి ఎంత దూరం ఉంటే అంత మంచిదని గుర్తుంచుకోవాలి ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి ఈ రోజున మీకు ఏదైతే మీ జీవితంలో మీకు బలమైన కోరిక ఉందో ఆ కోరిక తీరే అవకాశాలు అయితే ఈ మేషరాశి వారికి ఈ రోజున కనిపిస్తున్నాయి. ఒక్కొక్కరికి వారి వారి పరిస్థితులను బట్టి ఒక్కొక్క కోరిక అనేది బలంగా ఉంటుంది. కొంతమందికి అయితే కెరియర్లో చాలా సెటిల్ అవ్వాలని, మరికొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్ రావాలని, అభివృద్ధి చెందాలని, మరికొంతమందికి మంచి విదేశాలకు వెళ్ళాలని, విదేశాల్లో స్థిరపడాలని, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక అనేది ఉంటుంది. మరికొంతమందికి వివాహం జరగాలని, వారి భాగస్వామి వారిని అర్థం చేసుకోవాలని, అలాగే కుటుంబ బంధాలు మెరుగుపడాలని, కుటుంబ సభ్యులతో మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉన్నటువంటి బంధువులని కలవాలని, వారైతే కలుసుకోవాలని, ఇటువంటి కోరికలు మీ జీవితంలో ఈ రాశి వారు మీరు బలంగా కలిగినట్లయితే గనక దానికి సంబంధించి మంచి శుభవార్తలైతే యొక్క మేష రాశి వారైతే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు మీ జీవితానికి సంబంధించిన ఒక కీలకమైన పరిమాణాన్ని ఖచ్చితంగా మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. ఒక కీలకమైన మార్పు అనేది మీ జాతకంలో అయితే ఈ రోజున స్పష్టంగా అయితే కనిపిస్తుంది. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కీలకమైన విషయాన్ని అయితే మీరు వినే అవకాశాలు అయితే ఈ రాశి వారికి ఉన్నాయి.
ఉద్యోగస్తులకు మంచి అవకాశాలు రావచ్చు. అలాగే ఉద్యోగస్తులు ఉన్నవారికి ప్రమోషన్కి సంబంధించి అటువంటి శుభవార్త వినే అవకాశాలు అయితే ఈ మేష రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ రావచ్చు. వ్యాపార అవకాశాల కోసం వ్యాపారం ఎదురు చూస్తున్న వారికి అటువంటి అవకాశం వారి తలుపు తట్టవచ్చు అని చెప్పుకోవచ్చు. ఇక మేష రాశి వారి జాతకంలో వ్యాపారాన్ని విస్తరించి మీరు డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఈరోజు దానికి సంబంధించి ఒక శుభవార్త మీరు వినవచ్చు. లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ యొక్క సక్సెస్గా అని సాధించడంలో మీరైతే సక్సెస్ఫుల్గా ఆ యొక్క లోన్ అనేది సక్సెస్ కావడం అనేది జరుగుతుంది. కనుక ఈ యొక్క రాశి వారికి కుటుంబ సంబంధాలు మెరుగుపడాలని, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కుదరాలని ఎదురు చూస్తున్న వారికి దానికి సంబంధించిన గుడ్ న్యూస్లు అయితే ఈ రాశి వారు అయితే వినబోతూ ఉన్నారు. మీ జీవితంలో మీరు ఎటువంటి కోరిక అయితే బలంగా కలిగి ఉన్నారో అటువంటి కోరిక అనేది ఈ సమయంలో అయితే ఇక మేష రాశి వారికి అయితే తీరబోతున్నాయి. ఎందుకంటే మీకు గ్రహచారాలు చాలా అనుకూలంగా ఉండటం వల్ల ఆ గ్రహచారాల వల్ల మీకు అద్భుత ఫలితాలు అయితే ఈ రోజునైతే ఈ మేష రాశి వారికి అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే మన గ్రహచారాలు మార్పుడు చేర్పులు జరుగుతాయో, మనకి అనుకూలమైన పరిస్థితులు ఉంటాయో అటువంటి అప్పుడు మన కోరికలు, బలమైన కోరికలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా అనేవి నెరవేరబోతాయి. కనుక ఇప్పుడు ఈ రాశి వారికి అయితే ఈ రోజున అదృష్టం అనేది తలుపు తట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితం అద్భుతంగా మారబోతుంది. ఇక ఈ రాశి వారికి 100% జరగబోయేది ఇదే. ఈ మేష రాశి వారు నమ్మినా నమ్మకపోయినా 100% మాత్రం ఈ రాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.